ఓకే.
ఇది రా మ్యాంగో వచ్చేసింది మనకి. నార్మల్గా ఇవి మన స్టోర్లో వచ్చేసి 2350 రూపీస్.
2000.
కంప్లీట్గా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే. సో బనారస్ ఐటమ్స్కి మన వాళ్ళకి ఇప్పుడు చాలా క్రేజ్ అవుతున్నారు. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది.
నార్మల్గా స్టోర్లో వచ్చిన వాళ్ళు అడుగుతున్నారని చెప్పి తెప్పించుకున్నాను.
ఓకే. సో ఏదైనా ఒక just kurti are frock మీద Nice అండి, చాలా బాగుంది.
Party wear, party wear.
కడీ జార్జెట్స్ అయితే ఇంకా బాడీ హగ్గింగ్ మెటీరియల్ ఉంటుంది. స్లిమ్గా కనిపించాలి అనుకునే వాళ్ళందరికీ ఇవా అండి
అవును, ఇవన్నీ కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్స్లో.
మీరు క్వాలిటీ చూడండి, ఇవి చాలా బాగుంటుంది.
అంటే ఇంక ప్యూర్ మెటీరియల్ అర్థమవుతుంది.
ప్యూర్ ప్యూర్.
ఓకే ఓకే అండి.
ఈ sarees మీకు 6800, ఆ వర్త్ sarees మన దగ్గర 2900.
ఓకే. ఇది లైట్ వెయిట్లో ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓ నైస్ అండి, చాలా స్టైలిష్ ఉంది. వావ్, ఎంతండి ఇప్పుడు ఇవి?
ఇది 2600.
హాయ్ అండి, నమస్తే, welcome to Bsmart Everyday. Weaving mistake sarees అంటే మన వాళ్ళందరికీ చాలా ఇష్టం, ఎందుకంటే బాగా అవును ఇప్పుడైతే లైక్ 2 years నుంచి చాలా క్రేజియెస్ట్ శారీ కలెక్షన్స్ అండి.
చాలా క్రేజ్ ఉన్న ఐటమ్ కూడా ఇప్పుడు. అవును.
ఇక్కడ చీరలు అయితే ఇంకా టాప్ నాచ్ ఉన్నాయి, the best ప్రైజెస్లో ఉన్నాయి. హాయ్ అండి రేణు గారు, మన షాప్ నమస్తే మ్యామ్, మన షాప్ నేమ్, Adress, location అది చెప్తారా?
హలో అండి, నమస్తే. మన స్టోర్ నేమ్ వచ్చేసి Maguva's Vastranidhi. నేను రేణు. మన స్టోర్ location వచ్చేసి వనస్థలిపురంలో ఉందండి. ఇది వనస్థలిపురం పనామా నుంచి స్ట్రైట్గా వస్తే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. Post office opposite lane dead ఎండ్కి వచ్చేస్తే మన స్టోర్ ఉంటుంది సెకండ్ ఫ్లోర్లో.
ఓకే. సో మన దగ్గర లైక్ బొటిక్ సర్వీసెస్ కూడా ఉన్నాయి
బొటిక్ సర్వీస్ మనదంతా యూఎస్ అంటే ఫ్రెష్ అనమాట. అది మిస్టేక్ వీవింగ్ కాదు, ఫ్రెష్ స్టాక్ అంతా తీసుకొని మేము స్టిచ్చింగ్ చేసి పంపిస్తాము కంప్లీట్గా.
యుఎస్తో, అక్కడ business ఉంటుంది.
అక్కడ వాళ్ళతో టైఅప్ అయి ఉన్నాము.
సో ఇప్పుడు ఎవరైనా అక్కడ కొత్తగా business చేసే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయితే
ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము మేము.
యా. సో వీవింగ్ మిస్టేక్ చీరలు ఒకసారి ఇప్పుడు చూడండి, స్టోర్ జస్ట్ చాలా మంది అయితే తీసుకుంటున్నారండి. ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి రేణు గారు?
మన దగ్గర ఇప్పుడు 650 నుంచి స్టార్ట్ అయ్యి 3500 వరకు ఉన్నాయి.
ఓకే అండి. సో ఫస్ట్ మనం ఏం చూపిద్దామంటారు? ఒకవేళ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి ఎలా అండి, వీడియో కాల్ ఇవ్వగలరా?
వీడియో కాల్ అంటే వీడియో కాల్ సింగిల్ పీసెస్కి లేదండి, బల్క్ ఆర్డర్స్కి మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. ఎందుకంటే కొంతమంది తీస్తున్నారు, పక్కకు పెట్టేస్తున్నారు, పేమెంట్స్ రావట్లేదు. అది కొంచెం ప్రాబ్లం అవుతుంది మాకు. ఎందుకంటే స్టోర్ విజిట్ చేసే వాళ్ళకి ఆ పీసెస్ మేము ఇవ్వలేకపోతే, బెస్ట్ పీసెస్ అనేవి పక్కకు పెట్టేసుకున్నాక ఇవ్వలేకపోతే ప్రాబ్లం కదా, అందుకని.
అవును అవును అవును,
సో మేము బల్క్ ఆర్డర్స్కి వీడియో కాల్ యాక్సెప్ట్ చేస్తాం.
షూర్ అండి. సో ఫస్ట్ మనం ఏం చూపిద్దామండి?
రా మ్యాంగో చూద్దామా?
రామాంగోకి బాగా క్రేజ్ ఉంది కదా.
చాలా క్రేజ్.
ఓకే, మీ ఫోన్ ఇచ్చేయండి, మనం శారీ చూద్దాం. ఓకే.
ఇది రా మ్యాంగో వచ్చేసింది మనకి. నార్మల్గా ఇవి అబౌవ్ 5000 ఉంటాయి. మన స్టోర్లో వచ్చేసి 2350 రూపీస్.
2000.
కంప్లీట్గా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే. అంటే ఎలా అండి వీటికి మిస్టేక్స్ ఎక్కడ ఉంటాయి అనేది ఎలా తెలుస్తుంది?
పళ్ళు చూడండి. అంటే నేను మిస్టేక్స్ అనేది చాలా రేర్గా కనిపిస్తున్నాయండి. ఇవి మిక్స్డ్ లాట్స్ అలా తీసుకుంటున్నాను. జస్ట్ థ్రెడ్ పుల్లింగ్స్ అలా ఉంటున్నాయి తప్ప ఇట్లా శారీ చినిగిపోయి అలా ఉండట్లేదు.
ఇవేం
ఉన్న sarees మేము సేల్ చేయట్లేదు, పక్కకు పెట్టేస్తున్నాం. అలాంటి sarees ఏవైనా ఉంటాయి ఎవరైనా రిక్వెస్ట్ మీద ఇవన్నీ రా మ్యాంగోస్.
ఓకే, సో ఇవన్నీ రా మ్యాంగోసా అండి? ఇవన్నీ రా మ్యాంగోనే అన్నీ 2000.
2350, 2350.
ఓకే, మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చండి కలర్స్ అనేది. మీకు ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ ఇవ్వండి. కానీ ఇక్కడ స్టోర్ విజిట్కి ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇవన్నీ మీరు వీడియో రీచ్ అయ్యేదాకా ఉంటాయనేది చెప్పలేము. కానీ స్టాక్ అయితే ప్రతిరోజు తనకు తెప్పిస్తూనే ఉంది. ఇలా చాలా చీరలు ఉన్నాయి. జనరల్ ప్రైజెస్ అయితే ఇవన్నీ 5000 అబవ్ ఉంటాయా? ఇదేంటండి మెటీరియల్?
5000 అబౌవ్ ఉంటుంది. ఇది బెనారసీ ఐటమ్ వచ్చింది కతాన్లో.
ఓకే ఓకే,
ఇది మనకు వచ్చేసి 2700 ఉంది ఈ శారీ.
2700. అంటే అన్నీ ఇట్లా క్లాస్ ఐటమ్సే. ఇంకా మీరు ఇక్కడ విజిట్ అయితే ఈ విధంగా చెక్ చేసుకొని తీసుకుంటున్నారు చీరలు. ఓకే, సో బనారస్ ఐటమ్స్కి మన వాళ్ళకి ఇప్పుడు చాలా క్రేజ్ అవుతున్నారు. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. ఓకే, సో ఈ చీరలన్నీ ఏంటి రేణు గారు?
ఇవి కూడా అంతే, రామాంగో అవి వచ్చాయి మిక్స్డ్,
ఓకే, సో ఎక్కువగా మిక్స్డ్ లాట్స్ ఉంటాయి కాబట్టి మనకి ఓ పెద్ద మిస్టేక్స్ ఎక్కువ ఉండవు.
చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే, వావ్, చాలా డిజైన్స్ చూడండి వేరు వేరుగా ఉన్నాయి. ఇలా బర్డ్స్ వచ్చినవి. ఓకే అండి, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కడ్డీ జార్జెట్స్ చూద్దాము మనము.
ఓకే
ఇవి కడ్డీ జార్జెట్స్ వచ్చేసి మనకి 5000 అబోవ్ సేల్ ప్రైస్ ఉంది. మన దగ్గర 2500.
ఓకే
ఇందులో ఏం డ్యామేజెస్ లేవు. ఇవన్నీ మిక్స్డ్ లాట్లో తీసుకున్న శారీసే. జస్ట్ ప్రింట్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దామా అండి?
ఓపెన్ చేయండి.
ఓకే, కడీ జార్జెట్స్ అయితే ఇంకా బాడీ హగ్గింగ్ మెటీరియల్ ఉంటుంది. స్లిమ్గా కనిపించాలి అనుకునే వాళ్ళందరికీ ఇవా అండి
అవును, ఇవన్నీ కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్స్లో. ప్రైస్ ఎంత అన్నారండి?
ఇది 2500.
సో ఇది కూడా చాలా బాగుంది, రాణి పింక్ కలర్ 2500లో. ఓకే, సో వీటిల్లో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అవి ఉన్నాయి. ఇవేంటండి?
ఇవి దుప్పటాస్ అండి, బెనారసి దుప్పటాస్.
ఓకే, బనారసి దుపట్టాస్. ఎలాంటి dresses మీదకి బాగుంటాయి అంటారు?
నార్మల్ ప్లెయిన్ టాప్స్ అలా తీసుకున్న వాళ్ళకి వాటితో పైరప్ చేయొచ్చు మనము.
ఓహో, ఎంతండి ఇవి ప్రైస్?
ఇవి 1500. ఇవి వీటిలో డ్యామేజెస్ ఏం లేవు, ఫ్రెష్ స్టాక్లోనే.
ఓకే
నార్మల్గా స్టోర్లో వచ్చిన వాళ్ళు అడుగుతున్నారని చెప్పి తెప్పించుకున్నాను.
ఓకే, సో ఏదైనా జస్ట్ కుర్తీ are frock మీద Nice అండి, చాలా బాగుంది.
Party wear, party wear.
అయితే ఒకటి
ఇవి మీకు 2500 అబోవ్ ఉంటుంది వర్త్ బయట.
సో 1500 మీ దగ్గర.
1500.
సూపర్. సో క్వాంటిటీ ఉన్నాయి దీంట్లో. ఓకే అండి, ఇవ్వండి.
ఇవి కూడా కడ్డీ జార్జెట్స్ వచ్చాయి మనకి.
ఓకే,
ఇవి వచ్చేసి మీకు నార్మల్గా 6000 అబోవ్ ప్రైస్ ఉంటుంది.
ఒకటి ఓపెన్ చేస్తారా?
6000 అబోవ్ ఉంటాయండి ఇవి. వీటి ప్రైజెస్ మన దగ్గర 2700, 2900లో ఇస్తున్నాము.
ఓకే,
మీరు క్వాలిటీ చూడండి, ఇవి చాలా బాగుంటుంది.
అంటే ఇంక ప్యూర్ మెటీరియల్ అర్థమవుతుంది.
ప్యూర్ ప్యూర్.
ఓకే, ఓకే అండి. ఓకే, సో వీటిల్లో ఈ కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి.
అవి కలర్
మన దగ్గర ఎంత అన్నారండి ప్రైస్?
2700 and 2900 రేంజెస్లో ఉన్నాయి ఇవి.
2700 and 2900 రేంజ్లో.
2900.
అంటే ఎక్కడైనా చిన్న చిన్న థ్రెడ్స్ పుల్ అవుట్ వస్తాయి.
జస్ట్ థ్రెడ్ డ్యామేజెస్ ఉంటే మేమే ఇవ్వట్లేదండి. ఎందుకు అంటే మనం నార్మల్గా ఇంట్లో చినిగిపోయిన చీరలు ఉంటే తీసి పక్కన పెట్టేస్తాము.
అవును.
సో మనము చినిగిపోయిన చీరలు అమ్మడం అనేది నా కాన్సెప్ట్ కాదు, జస్ట్ వీవింగ్ మిస్టేక్స్ మాత్రమే నా కాన్సెప్ట్.
సో మీరేంటంటే అవన్నీ చెక్ చేసి స్టాక్లో పెడతారు.
చెక్ చేసి ఒకవేళ మనకి కనిపించకపోయినా వాటిని స్టోర్లో కనిపిస్తే తీసి పక్కకు పెట్టేస్తున్నాం.
ఓకే ఓకే
ఎవరైనా ఆన్ రిక్వెస్ట్ ఇస్తాం అలాంటి sarees.
ఓకే, పర్లేదు నాకు డిజైన్ నచ్చింది, తక్కువ రేట్లో ఉంది.
పర్లేదు, లెహెంగాస్కి తీసుకుంటున్నారు అలాంటి kind.
Okay okay ma'am, next అండి.
నెక్స్ట్ ఖతాన్ sarees.
ఓకే
ఇవి మనకి 5000 ఎబో వర్త్ ఉంటుంది. మన స్టోర్లో వచ్చేసి 2700.
ఓకే, ఇంకొన్ని ఆప్షన్స్ చూపిస్తారా? ఓకే
ఇక్కడ ఉన్నాయి, అన్నీ తీసారు కస్టమర్స్ ఇప్పుడు.
ఓకే
అందులోనే ఇంకొక కలర్.
ఓకే.
మన దగ్గర నెక్స్ట్ మంచి కలెక్షన్ ఏంటి అంటే నేను ఇవి చెప్తానండి. ప్యూర్ మోడల్ సిల్క్ sarees అనమాట ఇవి. యాక్చువల్లీ బీటీ ప్రైజెస్ వచ్చేసి 4000 అబోవ్ ఉంటాయి మన స్టోర్లో. అంటే ఇవి మిస్ప్రింట్స్ మాత్రమే ఉన్నాయి, డ్యామేజెస్ అలా ఏమీ లేవు, జస్ట్ మిస్ప్రింట్స్. ఎప్పుడు మనము డై చేసే టైంలో మిస్ప్రింట్స్ పడతాయి కదా, సో అలాంటివి మనము 1750కి సేల్ చేస్తున్నాం.
అవును. ఓకే, మెటీరియల్ ఏంటండి ఇది?
Pure model silk.
Modal silk. General pricing ఎంత ఉందండి?
ఇవి 4000 అబోవ్ వరకు ఉన్నాయి.
Ajrakh print modal silk.
Ajrakh prints.
Okay, ఇది గజ్జి సిల్క్ మీద మోడాల్ సిల్క్ మీద డిఫరెంట్ మెటీరియల్.
ఇది అండి. ఇప్పుడు ఈ శారీలో ఏంటి డ్యామేజ్ అంటే మీకు ఇక్కడ చూపిస్తాను.
Okay, colour.
Misprint అయిపోయింది, ఇలా మాత్రమే ఉంటాయి ఇవి.
ఓకే, ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయా అండి?
మనకి ఈ వీక్ ఆల్రెడీ 150 sarees సేల్ అయిపోయాయండి మన దగ్గర. ఈ వీక్ మళ్ళీ ఒక 200 250 sarees వస్తున్నాయి సాటర్డే వచ్చేసి.
ఓకే, ఇది ఎంత మ్యామ్?
ఇది 1750.
1750. సో నెక్స్ట్ టైం చూపిస్తున్నాం మ్యామ్.
నెక్స్ట్ సాటిన్ మష్రూ.
ఓకే
ఇవి మనకి 5000 ఎబో ఉన్నాయి సేల్ ప్రైస్. మన దగ్గర 2600.
ఓకే, సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది మిస్టేక్ అంతేనా?
అది మిస్టేక్ అంతే.
ఓకే, సో ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి మ్యామ్?
ఇందులో చాలా ఉన్నాయండి, అన్నీ కింద పెట్టేశారు ఆల్మోస్ట్ చాలా sarees.
<laughs> చూస్తున్నారు కదా కస్టమర్స్ ఇప్పుడు. ఓకే, సో ఓకే, రంగ్ కార్డ్స్ కూడా బాగా.
ఇంకా రంగ్ కట్స్ ఉంటాయి మన దగ్గర. రంగ్ కట్స్ ఈ sarees మీకు 6800 ఆ వర్త్ sarees మన దగ్గర 2900.
ఓకే ఓకే
ఇందులో కూడా స్మాల్ స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ మాత్రమే ఉన్నాయి.
ఓకే ఓకే, సో ఇటు వచ్చేసి ఇవి చూపిద్దామా అండి? ఇక్కడ ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే చూపియండి.
ఇక్కడ 1350 రేంజ్ ఉన్నాయి.
ఓకే, ఇవేం చీరలండి?
ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాయండి. ఇవి సెమీ సిల్క్ అలా వస్తుంది.
ఓకే.
1350 రేంజ్ ఇవి. ఇవి కూడా చాలా స్టోర్లో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి.
ఓ, అంటే ఏదైనా గిఫ్టింగ్స్కి వాటికి బాగుంటాయి.
గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది.
ఎక్కడ ఉన్నాయండి దీని స్టాక్?
ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఓకే ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఇక్కడ డోలాస్ వచ్చాయి.
ఓకే, ఇందాక మీరు చందేరీస్ కూడా చాలా ఓపెన్ చేశారు, కాశ్మీరీ రంకాట్స్.
చాలా ఓపెన్ చేశాను. అవునవును, ఇవన్నీ డోలా వచ్చిందండి.
యా.
ఇవి మైసూర్ క్రేప్ ఇన్స్పైర్డ్ sarees అనమాట. ఇవి దీంట్లో ఏంటి వీవింగ్ మిస్టేక్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా వస్తుంది అంతే, డ్యామేజెస్ ఎక్కడా లేవు.
ఓకే.
ఇవన్నీ మనకి 1950 ఆ రేంజ్లో ఉన్నాయి sarees. ఇవి నార్మల్గా అయితే 3000 ఎబో సేల్ ప్రైస్ ఉంది.
ఓకే. ఓకే.
ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసి Banarasi kind item 1150 range ఇవన్నీ.
Okay. ఓకే.
ఇవంతా 1150 రేంజ్.
ఓకే అండి.
ఇంకా డోలాస్ ఇవి కూడా 1150 రేంజ్.
ఓకే,
మిస్ప్రింట్స్ వచ్చాయి వీటిలో, డ్యామేజెస్ లేవు, జస్ట్ మిస్ప్రింట్స్.
అంటే చిన్న చిన్న మిస్టేక్స్.
మిస్ప్రింట్స్ అంటే డై చేసేటప్పుడు వేరే కలర్స్ వచ్చి వీటి మీద పడ్డం అలా ఉంటుంది కదా, అలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇవి వచ్చేసి 650 మూసా సిల్క్. అంటే నార్మల్గా అడుగుతున్నారు అనమాట, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా మెయింటైన్ చేయండి అని చెప్పి వాళ్ళ కోసం ఈ 650 రేంజ్ sarees తీసుకొచ్చాము.
ఓకే. ఓకే అండి. సో ఇవి కూడా కొంచెం మిస్టేక్స్ ఉండేటివేనా లేకపోతే నార్మల్?
లైట్ స్లైట్గా ఉంటాయి, అందుకే మనకి 650. లేదంటే ఇవి 1300 ఆ రేంజ్లో సేల్ ప్రైస్ ఉందన్నమాట బయట.
ఓకే. సో ఎన్ని రోజులకు ఒకసారి న్యూ స్టాక్ వస్తుంది మన దగ్గర?
మనకి మాక్సిమం ఎవ్రీ 2 డేస్కి ఒకసారి రీస్టాక్ అవుతూనే ఉంటుంది.
ఓకే. ఓకే అండి. సో ఇక్కడ కూడా ఇంకా ఇలా చాలా చీరలు అయితే ఉన్నాయండి. అంటే ఇందాకే కూడా సో ఇందాక ఓపెన్ చేసిన చూపిద్దాం మ్యామ్.
ఇవి టిష్యూస్లో వచ్చాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఈ sarees అన్ని. మనకి 2600 అలా వస్తున్నాయి. ఇవన్నీ కాశ్మీరీ ఎంపోరియం అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి.
ఒకటి ఓపెన్ చేసి చూద్దామా? ఓకే. టిష్యూ అంటే కొంచెం మామూలుగా వెయిట్ ఎక్కువ ఉంటాయి, కానీ ఇది లైట్ వెయిట్లో ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓ నైస్ అండి, చాలా స్టైలిష్ ఉంది. వావ్. ఎంతండి ఇప్పుడు ఇవి?
ఇది 2600.
ఓకే, ఎన్ని కలర్స్ అలా వస్తాయండి వీటిల్లో?
ఇలా మా దగ్గర ఒక 20 పీసెస్ వరకు రెడీగా ఉన్నాయండి ఇప్పుడు.
ప్రజెంట్ అయితే ఉన్నాయి.
ఇంకా కొంచెం స్టాక్ వచ్చేది ఉంది.
ఓకే.
కాశ్మీరీ ఎంపోరియం
ఓకే.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే.
ఇవి 950 ఈ sarees అన్ని.
ఓకే.
ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్లో అయినా తీసుకోవచ్చు ఇలాంటి sarees.
ఆఫీస్ వేర్కి డైలీ వేర్ కంఫర్టబుల్గా ఉంటాయి మెటీరియల్ ఇది.
చాలా మంది రెగ్యులర్ వేర్కి అడుగుతున్నారు, వాళ్ళ కోసమే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ తీసుకొస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
ఇవి నార్మల్గా అయితే ఈ sarees అబౌవ్ 25 అలా సేల్ చేస్తున్నారు. ఇది ఏంటంటే మిక్స్డ్ లాట్ అంతే, వీటిలో డ్యామేజెస్ అవేం లేవు.
ఓకే. మీరు అసలు వచ్చి ఫీల్ అయితే ఫ్యాబ్రిక్ బాగుందండి, కలర్స్ కూడా.
అంటే వాళ్ళు ఇక్కడ తీసుకొస్తారు sarees అవన్నీ కూడా ఇవన్నీ 1550 రేంజ్.
ఓకే.
Okay
Next box item వచ్చేసి ఇవన్నీ బాక్స్ ఐటమ్ అండి.
ఓకే.
నార్మల్గా ఇవి మనకి ఎబో రేంజెస్ ఉంటాయి. క్వాలిటీ వైజ్ ఇవి చాలా బాగుంటాయి. టిష్యూస్ వచ్చాయి కంప్లీట్. మీకు ఇది 1650 రేంజ్ వస్తుంది.
ఆహా, 1650. ఓకే. సారీ ఒకటి ఓపెన్ చేస్తున్నా. ఇవి ఎన్ని పీసెస్ ఉంటాయండి?
ఇవి మన దగ్గర ఒక 12 పీస్ తెప్పించానండి. ఆ క్వాలిటీ ఎలా ఉంటుంది చూద్దాము అని.
ఓకే, లైట్ వెయిట్గా బాగానే ఉన్నాయి. ఓకే, 1650 అలా పడుతుంది.
గిఫ్టింగ్ పర్పస్లో అయినా తీసుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా వెళ్ళిపోతాయి ఇలాంటి sarees.
అవును. Okay ma'am. So ఇందులో ఇంకా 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 జనరల్గా ఎలాంటి ఐటమ్ వస్తూ ఉంటుంది మన దగ్గర?
మన దగ్గర మ్యాక్సిమం ఫ్యాన్సీ ఐటమ్ మెయింటైన్ చేస్తున్నాము. కంచిపట్టు అలా అడుగుతున్నారు కానీ మన దగ్గర కంచిపట్టు sarees ఉండట్లేదు.
ఓకే. సో ఇదేం స్టాక్ అండి?
ఇది ఆర్గాన్జా వస్తుందండి, సాఫ్ట్ ఆర్గాన్జా.
ఓ
ఇది మీకు 1950 రేంజ్ వస్తుందండి.
ఓకే ఓకే. సో 1950 అలా. వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ అండి 850 రేంజ్వి ఇప్పుడు నేను కింద వేసుకున్నాను కదా, సాఫ్ట్ ఆర్గాన్జా ఉందండి.
ఈ స్టాక్ కూడా అదేనా అండి? ఓకే, ఆర్గాన్జాలో ఒకటి ఓపెన్ చేయను. 1950 అలా పడుతుందా?
1950.
Okay
అంటే మీరు
okay. So heavy weaved మట్టి వచ్చింది. లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్, యంగ్స్టర్స్కి కూడా బాగుంటుంది. ఓకే. సో మన దగ్గర బొటిక్ అంటే మగ్గం వర్క్ కూడా ఉంటుందా మ్యామ్? ఒకసారి చూయిద్దామా? ఓకే. అంటే మీరు యూఎస్ అక్కడ ఉండే బొటిక్స్కి ఇక్కడ నుంచి సప్లై చేస్తున్నారు.
సప్లై
ఓకే
ఇక్కడ వచ్చేసి కటింగ్ అవన్నీ అవుతూ ఉంటాయి.
ఓకే
మా స్టాక్ అంతా ఇక్కడ మెయింటైన్ చేస్తుంటాం. ఇక్కడ స్టిచ్చింగ్ అవుతుంది.
ఓకే. సో స్టిచ్చింగ్ అంతా ఎవరైనా ఇక్కడ చీర తీసుకొని ఇక్కడ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే కూడా, కానీ ఎక్కువగా ఆన్లైన్ వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారు.
అలా కూడా ఆన్లైన్
సూపర్ అండి.
మగ్గం వర్క్స్ అండ్ బ్రైడల్ వర్క్ కూడా అవుతుంటాయి మన దగ్గర.
ఓకే. సో ఈ చీరలు అయితే ఎన్ని రోజులకు ఒకసారి వచ్చింది మ్యామ్ స్టాక్?
మనకి ఎవ్రీ 2 డేస్ ఒకటి, అంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ కదా, ఒక 2 డేస్కి రీస్టాక్ అవుతుంది. ఇప్పుడు కొంచెం టైం డైలీ రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాము.
Okay okay ma'am.
అంటే క్వాలిటీ ఏదైనా sarees తీసుకురావచ్చండి, హ్యూజ్ అమౌంట్ దొరుకుతుంది మన దగ్గర. బట్ నేనేంటి అంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి కాబట్టి సో లిమిటెడ్ స్టాక్ మాత్రమే తీసుకొస్తున్నాను, quality చూస్తున్నాను కాబట్టి.
Okay ఓకే అండి, గుడ్. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. అంటే డిఫరెంట్గా కూడా పెద్ద షోరూమ్స్లో ఇప్పుడు రన్ అయ్యే లాంటి ఐటమ్స్ని ఎక్కువగా మెయింటైన్ చేస్తున్నారు. సో విజిట్ అవ్వండి ఒకసారి, మంచి కలెక్షన్ ఉంది. ఒకవేళ ఆ స్టాక్ ఉంటుందో అయిపోతుందో ఒకసారి చెక్ చేసుకొని కూడా వస్తే బెటర్ కదండి. Thank you for watching guys.